నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ధర్మానికి రూపంగా నేను భావిస్తూ ఉంటాను, తండ్రిలా భావిస్తూ ఉంటాను. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆధ్యాత్మిక, అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా, ఇక పూజకి సంబంధించి మనం నిత్యం చేసే పూజలకి సంబంధించిన సందేహాలున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. శివప్రసాద్ గురువు గారు కొన్ని ధర్మ సందేహాలతో ఈరోజు కార్యక్రమం మొదలవుతోంది. మీకు ఈ ధర్మ సందేహం మీకు కనుక ఉంటే ఇక నుంచి ఇలా పాటించే ప్రయత్నం చేయండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, ఈ ప్రశ్న అందరికీ ఉపయోగపడే ప్రశ్న అని నేను అనుకుంటున్నాను. అంటే ఈ మధ్య కాలంలో పిల్లలతో, చిన్న చిన్న పిల్లలు కూడా ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఆత్మహత్య మహాపాపం అంటారు. అసలు కారణం ఏంటి, దానివల్ల వచ్చే పరిణామాలు ఇంట్లో కానివ్వండి, వాళ్ళకి కానివ్వండి, వాళ్ళ లైఫ్లో కానివ్వండి, ఎలాంటి జరిగే అవకాశం ఉంటుంది చెప్పండి.
అమ్మ, ఆత్మహత్య మహాపాపం అనేటువంటిది ఒక్క మాటతో అంటున్నారు. మామూలుగా ఎన్ని అనర్థాలకు దారితీస్తుంది అనేటువంటిది మనము గమనించాలి.
అవును.
మనము కావాలి అని కోరుకుంటే భగవంతుడు మనకి జన్మ ఇవ్వలేదు. జంతువునాం నరజన్మ దుర్లభం అన్నాడు. అసలు మానవ జన్మ అనేటువంటిది రావటమే చిన్న చిన్న నల్ల చీమ ఎంత ఉంటుంది, ఎర్ర చీమలు ఎంత ఉంటాయి, అంత చిన్న చీమ దగ్గర నుంచి ఎన్నో లక్షల జీవరాశులన్నీ దాటుకొని మనము ఈ పరమ పవిత్రమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మకు వచ్చాం. మానవ జన్మ అంటే ఊరికే రాదమ్మా, ఊరికే మానవులై పుట్టలేదు. ఆ మానవుల్లో కూడా ఇంకా సంకుచితమైనటువంటి భావనతో నువ్వది నేనిది, నేను గొప్ప నువ్వు తక్కువ, ప్రతివాడికి రెండు కళ్ళు, రెండు చేతులు, రెండు చెవులు ఒక నోరు, ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు అంటే చెప్పినటువంటి మంచి మాటలు అన్నీ విని నీవు ఏమి ఆచరణ చేస్తావో అవి ఆచరించడానికి నీ తెలివితో నువ్వు ఆచరించు.
ఉంటాయి,
ఆచరిస్తే చెప్పినవాడు ఏదైతే చేసినాడో ఈరోజు ఆ చెప్పినవాడి కంటే నువ్వు గొప్పవాడివి కావచ్చు. ఎలా అవుతారు గురువు గారు అంటే, మనకు విద్య నేర్పించినటువంటి గురువు అక్కడే ఉంటున్నాడు. మన తర్వాత వాళ్లకు విద్య చెప్పాడు, మా తర్వాత వాళ్లకు విద్య చెప్పాడు, ఆ తర్వాత వాళ్లకు విద్య చెప్పాడు. ఆ విద్య చెప్పించుకున్నవాడు ఒకడు లాయర్ అవుతున్నాడు, ఒకడు సిఏ అవుతున్నాడు, ఒకడు ఇన్స్పెక్టర్ అవుతున్నాడు, ఒకడు దేశాన్ని ఏలేటువంటి రాజకీయ నాయకుడు అవుతున్నాడు. ఆ ఉపాధ్యాయుడు మాత్రం అక్కడే ఉంటున్నాడు, అక్కడే రిటైర్డ్ అవుతున్నాడు.
మరి గురువును నేర్పించినటువంటి దాని వలన శిష్యుడు గొప్పవాడైనాడా?
అయ్యా,
ఒప్పుకోవాలనా?
ఒప్పుకొని తీరాలి.
అప్పుడు ఎంత పాండిత్యము ఉండి చెప్పేటువంటి వాడు చెబుతూ ఉన్నా, చెప్పింది ఎప్పుడైతే చెప్పింది చెప్పినట్టుగా మనము పాటిస్తున్నామో మనంత గొప్పవాళ్ళు ఇంకొకరు ఉండరు. చెప్పిన వాడికంటే కూడా గొప్పవాళ్ళం కావచ్చు. అది అర్థం చేసుకుని జీవితాన్ని ముందుకు నడపవలసినటువంటి బాధ్యత ఉన్న మనము అపామార్గములో నువ్వు అది, నువ్వు తక్కువ, నేను ఎక్కువ, నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు ఇలా చేయకూడదు అని మళ్ళీ దీంట్లో సంకుచితముగా పోట్లాడుతూ నీది ఈ స్థానము నాది ఈ స్థానము అనుకుంటూ పోట్లాడుతున్నాము. మనమంతా ఎవరం? మానవులం. మానవ జన్మ. మానవ జన్మ అంటే ఎప్పుడూ కూడా నవత్వముగానే కొత్తగానే ఉండేటువంటిది. అయిపోయింది జీవితము, ఇంకేం లేదు, ఇవన్నీ కాదు. అటువంటి మానవ జన్మ మనము ఎత్తినప్పుడు ఏ కారణము చేతనైనా ఇంకొకరి దానివల్ల ఇంకొకరి దానివల్ల ఆత్మహత్య అంటే ఆత్మ ఏమిటి, అంతరాత్మ ఎలా ఒప్పుకుంటుంది, ఎంత బలముగా అనిపిస్తే మనము ఆ బలవన్ మరణానికి దారి తీసుకుంటున్నాము. అది మహాపాపము. అంటే చేసుకున్న తర్వాత నొగన్నే కదా పోతాను ఏముంది అనుకోవచ్చు. కానీ ఒకరికి పుట్టినాము అన్నప్పుడు ఆ పుట్టినందుకు గాను తల్లిదండ్రులు ఎంత సంతోషించింటారు, మన మీద ఎంత ఆశ పెట్టుకొని ఉంటారు, మన మీద మనం ఎంత గొప్పవాళ్ళమవుతామనో లేదా గొప్పవాళ్ళము కాకపోయినా మన జీవితము వాళ్ళ కళ్ళెదురుగా మనము సంతోషంగా ఉండాలి, లేదా అనుకూలవంతముగా మనకు చేతనైనంతలో ఉంటే వాళ్ళు సంతోషిస్తారు. కానీ ఆ గర్భానికి కోత పెట్టేటువంటి అధికారము మనకెక్కడిది? ఆత్మహత్య చేసుకుంటే ఏమవుతుంది అని అంటే, చేసుకుంటే నా జీవితము కదా, నా ఇష్టము కదా అని చేసుకోవటము ఏది నీది కాదు. ఆ శరీరము నీది కాదు, ఆ ప్రాణము నీది కాదు. అంటే మరి ఉన్నా కదా, నేనే కదా, నాదే కదా ప్రాణం అంటే ప్రతివాడు నాదే అనుకుంటూ ఉంటాడు. నీ ప్రాణం అయితే నీ శరీరం మాత్రమే పోతుంది కానీ నీ ప్రాణం పోవడం లేదక్కడ. అది మళ్ళీ ఇంకొకరిలోకి వెళ్ళిపోతుంది, అది ఇంకో చోట వెలుగుతుంది. కానీ నీ శరీరం అయితే ఇక్కడ పడిపోయింది. ఆ శరీరము నీదా? కాదు కదా. నువ్వు కావాలని నాకు ఇలాంటి శరీరమే కావాలని నువ్వు అడిగితే ఇవ్వలేదు కదా భగవంతుడు. ఇచ్చినందుకు నువ్వు పాటించాల్సినటువంటి విధానం ఏమిటి? ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్న తర్వాత తల్లిదండ్రుల యొక్క పరిస్థితి ఏమిటి? ఎంత బాధపడతారు, ఎంత అవసరం ఉండింది, ఎందుకు ఆ అవసరం, ఏదో ఒక రోజు పోతారని తెలుసు, కానీ అంత బలవంతంగా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏమిటి అని అనుకోవచ్చును. ఇంకొకటి కూడా, పోయిన తర్వాత మనము ఏదైతే ఒక ఇబ్బంది వల్ల మనము పోతున్నామో మన ఆత్మకు క్షోభ అనేటువంటిది మాత్రం అట్లాగే ఉంటుంది. ఈ ప్రేతాత్మ ఇక్కడిక్కడే తిరుగుతుంటుంది తప్ప సద్గతులు పొందవు.
ఎంత చేసినా పొందవు. ఎందుకు? నీకు ఇంకా ఎంతో ఉండేటువంటి భవిష్యత్తు ఎప్పటికైనా కానీ మనదై మనకు భగవంతుడు తీసుకువెళ్ళేంత వరకు మనమై మనము తీసుకునే అధికారం మనకు లేదు. ఎప్పుడైతే మనమై మనం పైనుంచి దూకో, ఫ్యాన్కు ఉరేసుకోనో, లేకపోతే ఇంకోటి ఏదన్నా తీసుకొని కాల్చుకోనో, బలవంతంగా ఎప్పుడైతే ఇదవుతున్నామో అంత బలవంతంగా బయటి భగవంతుడు ఆయన ఇచ్చిన నిర్ణయాన్ని నువ్వు కాదనుకున్నావు, నువ్వు వచ్చావు, పైకి రానీడు, స్వర్గానికి రానీడు, నరకానికి రానివ్వడు, కిందనే ఉండు మధ్యలో. అందుకని ఎటు కాక త్రిశంకు స్వర్గములో అటు ఇటు కాకుండా మధ్యలో అక్కడక్కడే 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 తిరుగుతూ ఉండి ప్రేతాత్మలుగా ఉండి అనేక రకాల ఇబ్బందులు పాలై ఇదవుతూ ఉంటారు. అందువలన మనకి ఇవన్నీ ఉన్నాయా, ఇవన్నీ దయ్యాలు నిజమేనా, ఉంటున్నాయా అంటే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? బలవంతంగా చేసుకున్నటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళకేమి ఇంకో లోకంలో రెండే ఉంటాయి, ఒకటి నరకలోకము, ఒకటి స్వర్గలోకము. ఈ రెండు తప్ప మూడో లోకం ఎక్కడి నుంచి వచ్చా? ప్రేతాత్మల కోసము మధ్యలో ప్రాణాలు తీసుకున్న వాళ్ళకి ఇంకో లోకం ఏం భగవంతుడు ఏం పెట్టలేదు. అట్లా ఉంటే నువ్వు అనుభవించిన పాపాలకు నరకానికి పోవాలి. నేను పాపము అనుభవించలేదు, పుణ్యము చేయలేదు కాబట్టి నేను మధ్యలో ఇది తీసుకుంటున్నాను అంటే నువ్వు ఏదో చేయాల్సిండేటువంటి పుణ్యం ఉంటుండేనేమో నువ్వు బతికుంటే, అది చేయకుండా పోవడం తప్పు కదా. అది కూడా భగవంతుడు రాసింటేనే జరుగుతుంది. అట్లా భగవంతుడు రాసింటేనే జరుగుతుంది అనేటువంటిది మనం అనుకుంటున్నాం, అట్లా మనం అనుకునే మాట. మరి ఉండాలి, చేసుకోకపోయింటే ఉండిందివేమో కదా, అంతే కదా. బుద్ధి కర్మానుసారిణి, కర్మను అనుసరించి గ్రహాలు దాంట్లో కొంచెం జాగ్రత్త పడితే కొంతమంది ఆ ప్లేస్ వరకు పోయి మళ్ళా వెనక్కు వచ్చి ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా కూడా ఉంటుంది. అందువలన ఆత్మహత్య అనేటువంటిది మహాపాపము, నేరము, ఘోరము. అది చేసుకున్న వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క పరిస్థితి కూడా చాలా దయనీయంగా ఉంటుంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. అట్లా బతికున్నప్పుడు ఇబ్బంది పెట్టడం కాకుండా చనిపోయి కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళమే అవుతాం కదా. అందుకని ఎవరూ కూడా అంత పిరికితనముగా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏదో ప్రపంచంలో ఒక అమ్మాయిని అభిమానిస్తే ఇంక అయిపోయింది జీవితము, ఇంక ఇది తప్ప లేదు అనో, లేకపోతే ఒక పరీక్ష ఫెయిల్ అయినంత మాత్రాన ఇంక జీవితంలో ఫెయిల్ అయినాము అనో, ఇది దేనికి చేసుకుంటారు ఆత్మహత్యలు? ఇవి కాక వేరే ఏముంటుందమ్మా చెప్పండి.
ఏముంది, నాకు కారు, నేను అనుకున్న కారు కొనలేకపోయినా అని చేసుకుంటున్నాడా? కాదు కదా.
అప్పులు ఎక్కువైపోయాయి, ఆత్మహత్యలు.
అప్పులు మనం చేతులారా చేసుకున్నాం కదా అప్పులు అనేటువంటివి.
<chuckles>
అప్పు చేసిన వాడికి తీర్చుకోవడం తెలీదా? ఇంకో అప్పు పుట్టదా? 10 అప్పులు చేసినప్పుడు 11ది ఎందుకు పుట్టాడు ఈ 10 తీర్చడానికి? కాబట్టి ఖచ్చితంగా పుడుతుంది, ఎవరూ చేసుకోనక్కర్లేదు. ఏదో ఒక రోజు ఒక మంచి దశకే చేరుకుంటారు గాక. ఎవరు అటువంటి ఇలాంటివన్నీ ఆలోచనలు చేసి అనాలోచితమైన పనులు ఎవరు చేసుకున్నా తప్పే అవుతుందని నా అభిప్రాయం.
చాలా చక్కగా వివరించారు. ఈ మధ్య కాలంలో చాలా వరకు గురుగారు చెప్పినటువంటి విషయాల్లో ఈ అప్పులు ఎక్కువగా అయ్యాయనో, లేకపోతే పరీక్షలు ఫెయిల్ అయ్యాయనో, లేకపోతే అమ్మాయిని ప్రేమించామని లేదా అబ్బాయిని ప్రేమించామని ఇంకొకరిని పెళ్లి చేసుకున్నారనో, మనం అనుకున్నవి జరగలేదనో ఆత్మహత్యల వైపు మనసు మళ్ళటం అనేది మహాపాపం. దానికి వచ్చే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అసలు అలాంటి ఆలోచనే చేయకూడదు. చేస్తే మనం చేసిన పాపం మన కన్న తల్లిదండ్రుల్ని కానివ్వండి, మన కుటుంబ సభ్యుల్ని కూడా పట్టి పీడిస్తుంది. ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఇలాంటి వీడియోస్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ధర్మ సందేహాలతో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలిసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.